హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ ఫోన్జలో. Welcome Pamujulas Vloggs. మనం చూస్తుంది పులికాట్ సరస్సు ఫ్రెండ్స్. ఇది సూళ్లూరుపేట దగ్గర నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి. ఫ్లెమింగో ఫెస్టివల్ పార్ట్ త్రీ అండి ఇది. మనం ఆల్రెడీ పార్ట్ వన్, పార్ట్ టూ చూసాము, ఇది పార్ట్ త్రీ. ఇక్కడ పులికాట్ సరస్సులో బోటింగ్ ఏర్పాటు చేశారండి గవర్నమెంట్ వారు. ఈ బోటింగ్ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా వెళ్ళొచ్చండి. ఫ్లెమింగో ఫెస్టివల్లో ఫ్రీగానే తీసుకోబోతున్నారండి ఈ బోటింగ్ని. అందరూ వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళాము. కానీ ఆ వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే బోట్ మీద వెళ్తున్నప్పుడు వీడియో షూట్ చేయడం ఎందుకని చేయలేదండి. అందువల్ల బోట్ దిగిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేసి చూపిస్తాం చూడండి. అందరూ లైఫ్ జాకెట్లు వేసుకొని వెళ్తున్నారు. చాలా సరదాగా ఉంటుందండి బోట్ షికారు. వీడియో పూర్తి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాంటి మరిన్ని వీడియోలు మీరు చూసి ముందు నడిపించాలని కోరుకుంటున్నామండి. ఒకే ఫ్రేమ్లో నేను బోట్లో అన్నీ కనబడుతున్నాయండి, పులికాట్ సరస్సు కనబడుతుంది చూడండి. ఒకే ఫ్రేమ్లో మీకు రెండు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను friends. Once again thank you very much. Please like, share, subscribe. Thank you very much watching.